కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబురావు మాట్లాడుతూ ఎన్డీఏలో 400 సీట్లు గెలుస్తామంటూ మోడీ గారు ఏ విధంగా గెలుస్తారో తెలియజేయాలన్నారు. మోడీ గారు గేమ్ ఆడుతున్నారని కాంగ్రెస్ పార్టీ విన్నవిస్తుందని, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి మీకు కేవలం వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో 140 సీట్ల కన్నా రావని ఇది గుర్తుంచుకోవాలని బాబురావు అన్నారు. ఎన్డీఏ కూటమి మొత్తం 180 సీట్లు దాటవని, ఈ 9 సంవత్సరాల్లో మీరు అత్యధిక మెజారిటీతో గెలిచారని, దేశ ప్రజలు 2019లో పూర్తి మెజారిటీ ఇచ్చిన దేశ ప్రజలు బాధలు పడ్డారని, నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ప్రజల పనులు లేక పస్తులు ఉంటున్నారని, మీ హయాంలో ప్రాజెక్టులు పరిశ్రమలు స్థాపించారా అని ప్రశ్నించారు.
ఈరోజు చాలా హాట్ న్యూస్ విన్నాం మోడీ గారిది. భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వము మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్లో సింగిల్ డిజిట్గా 370 సీట్లు గెలుస్తున్నాం, ఎన్డీఏతో 400 సీట్లు ఖచ్చితంగా ఎంపీ సీట్లు గెలుస్తున్నాం. ఇది మీరు చేసిన ఏ విధంగా మీరు గెలుస్తారో ఒక్క విషయం చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీకు ఒకటే విన్నవిస్తుంది, ఒకటే చెప్పదలుచుకుంటుంది, అంతా ఉదంతాలు కేవలం గేమ్ మైండ్ ఆడుతున్నారు మీరు. కేవలం ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేయడానికే తప్ప అవి మీకు కేవలం 140 సీట్లు కూడా రావడం గొప్ప. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మీ ఎన్డీఏతో కలుపుకున్నా కూడా మీతో ఉన్నటువంటి పార్టీలు 180 సీట్లు దాటవు. ఈరోజు ఈ 9 సంవత్సరాల్లో అత్యధిక మెజార్టీతో గెలిచారు. గత 2019లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు ప్రజలు. ఆ మెజార్టీ ఇచ్చినా కూడా భారతదేశం ఎంత డెవలప్ అయిందో ప్రజలకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది. ఎవరు బాగుపడ్డారు, ఎవరు ఈరోజు పస్తులు ఉన్నారు, ఎవరు ఈరోజు ఉద్యోగం లేక నిరుద్యోగులుగా బతుకుతున్నారు, బీటెక్లు చేసి ఎంటెక్లు చేసి ఇంజనీర్లు, డాక్టర్లు, వివిధ విద్యా విధానంలో పెద్ద గొప్పగా చదివిన భారతదేశం అని నిరూపిస్తున్నావే. ఎక్కడైనా పరిశ్రమలు పెట్టారా? ఎక్కడైనా నీటి ప్రాజెక్టులు పెట్టారా? అన్నవో రామచంద్ర అన్నటువంటి రైతులకు మీరు ఏం మేలు చేశారో మీరు చెప్పండి అని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ 1000 సంవత్సరాలు అభివృద్ధి చేస్తుందంటున్నారు. కేవలం 9.5 సంవత్సరాల్లోనే మీరు 100 లక్షల అప్పు తెచ్చిన మీరు ఇదే 1000 సంవత్సరాలు గొప్పగా చెప్పుకోవాలా మేము?
భారతదేశం 1000 సంవత్సరాలు గొప్పగా చెప్పుకోవాలా? మీరు దోచిందంతా కేవలం అదాని అంబానీలకు దోచిపెడుతున్నారే, ఇది మేము 1000 సంవత్సరాలు చెప్పుకోవాలా? మోడీ గారు నేను ఓబీసీని అని ఎంత గొప్పగా చెప్తున్నారు మీరు. మీ ప్రభుత్వంలో ఉన్నతాధికారులు ఎంతమంది ఓబీసీలు ఉన్నారో మేము ఛాలెంజ్ చేస్తున్నాం, విడుదల చేయండి. ఓబీసీలు వాళ్ళు ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారో మీరు చేయండి, విడుదల చేయండి. అప్పుడు మేము మెచ్చుకుంటాం. ఓబీసీ అనే ప్రధానమంత్రి చెప్పుకుంటున్నటువంటి అక్కడ పార్లమెంట్ సెక్రటరియట్లో ఎంతమంది ఉన్నారో చెప్పండి. దరిదాపు కేవలం 15% మాత్రమే ఓబీసీలు ఉన్నారు, 3% మాత్రమే ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఇదే మీ గొప్పతనం? ఇది మీ గొప్పతనమా? భారతీయ జనతా పార్టీ గొప్పతనం ఇదా? కేవలం మీరు ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఆర్ఎస్ఎస్లు ఏ విధంగా నడుపుతున్నారో కేవలం మీరు కీలుబొమ్మ మాత్రమే. ప్రజలను డైవర్ట్ చేయడానికి మళ్ళీ మూడోసారి ముచ్చటగా 370 వస్తామని చెప్పడానికి కేవలం మైండ్ మైండ్ మాత్రమే. మీకు ఒత్తాసు పలుకుతున్న వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా.